హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మాత్రము మంగళవారం అండి. అయితే టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్కే లెగిసాను. లెగిసి నేను ఫ్రెష్ అవ్వి తాగితీగా మోటివేషన్ తెచ్చుకుని వంటగదిలోకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. చలేస్తుందండి, చాలా చలి. ఈ చలికి అసలు నాకు ఆ రొగ్గు తీయబుద్ధి కావట్లేదు, చల్లని నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోవాలనిపించట్లేదు, అసలు నాకు రెడీ అయ్యా రావాలనిపించట్లేదు. కాకపోతే ఇంకా చెయ్యాలి భవానీ, you can do అనేసి నాకు నేను చెప్పుకుంటూ ఇంకా రెడీ అయ్యి అయితే ఇప్పుడు వంటగదిలోకి వచ్చాను. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయిపోయిందండి. త్వరగా నేను వంట అయితే పూర్తి చేయాలి. స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. అన్నం అయితే వండుతున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రము ఇడ్లీ వేస్తానండి. నేను నైట్ ఇడ్లీ పిండి అయితే రుబ్బాను కదా, మీరు చూసారు. సో ఇడ్లీలోకి చట్నీ కావాలి కాబట్టి వేరుశనగ గుళ్ళు నైటే వేపించుకున్నానండి. ఎందుకంటే ఇవి చల్లారి బోల్ టైం వెయిట్ చేయాల్సి వస్తుంది అనేసి నైటే వేరుశనగ గుళ్ళు వేపించేసాను. ఇప్పుడు ఇది మిక్సీ అయితే పట్టేస్తానండి. దానికన్నా ముందు ఫస్ట్ స్టవ్ మీద అయితే కూర పెట్టాలి కాబట్టి కూర అయితే ఏం వండనమ్మా అని పిల్లల్ని అడిగాను. చిక్కుడుకాయలు ఉన్నాయి, క్యాప్సికమ్ ఉంది, నిన్నే వండాను కదా మళ్ళీ క్యాప్సికము, తర్వాత క్యారెట్లు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి. ఇలాగా ఏం కావాలని అడిగితే మా మను కోడిగుడ్డు పుల్ట కావాలని అడిగిందండి. సో అందుకనేసి ఇంకా కూరగాయలు ఏమి వండకుండా కోడిగుడ్లు పుల్ట అయితే పెట్టేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా కోడిగుడ్డు పుల్ట స్టవ్ మీద పెట్టేస్తే నేను ఇడ్లీకి రెడీ చేసేసుకుంటాను. తర్వాత చట్నీ కూడా చేసేస్తానండి.
ఒక స్టవ్ మీద బియ్యం కడుగు అయితే పెట్టానండి. మరొక బర్నర్ మీదేమో నేను పిల్లలు ఇప్పుడు తాగడం కోసం అయితే వేడి నీళ్ళు అయితే పెట్టాను. మా శానమ్మ లేవంగానే వేడి నీళ్ళు అయితే తాగుతుందండి కొంచెము. సో అందుకు ఇంకా తర్వాత అయితే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. నాకు మా హస్బెండ్ లేనప్పుడు పని చాలా త్వరగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అది ఎందుకో తెలీదు. మా ఆయన ఉంటే తను ఉన్నారు కదా అనేసి నేను మరి ఏమన్నా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాను ఏమో నాకు తెలియదు. కానీ మా ఆయన లేనప్పుడు అమ్మో మా వారు లేరు, టైంకి నేను పనులన్నీ పూర్తి చేయాలి అన్నట్టుగా అన్నీ త్వరగా అయితే పూర్తి చేసేస్తానమాట. మా ఆయన కూడా అదే అంటారు, నేను వెళ్ళిపోతాను ఇప్పుడు, నేను ఉన్నప్పుడే నీకు లేట్ అవుతుంది అంటారండి. జస్ట్ పది నిమిషాలు లేట్గా మా ఆయనకు కోపం వచ్చేస్తుంది. ఇంక ఇదిగోండి నేను కోడిగుడ్డు పుల్ట వండడం కోసం అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే వేసానండి, పొద్దున్నకి సాయంత్రానికి సరిపడా ఒకే పూట వండేసుకుందాము అనేసి. నాకు మా ఆయన లేకపోతే కూరలు మంచిగా వండాలి, మంచిగా తినాలి ఇలా ఏం అనిపించదు అనమాట. తను ఎప్పుడు వచ్చేస్తారా అని ఉందండి. చాలా బాధగా చాలా డల్గా అయితే అనిపిస్తుంది నాకు. మీలో చాలామంది అనుకోవచ్చు ఇది మొగుడు పిచ్చిది, ఆయన లేకపోతే ఉండలేదు, మొత్తం ఆయన మీద డిపెండ్ అని అనుకోవచ్చేమో. ఏమోనండి, నేను చాలా ఎమోషనల్గా తనకి కనెక్ట్ అయిపోయానేమో. నాకు చాలా అసలు బెంగగా అలా అనిపిస్తుంది. నాకు ఏ పని కూడా చేయబుద్ధి కావట్లేదు అసలు. నాకు వీడియోలు అయితే ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేద్దాము, పెట్టాలి అనిపించట్లేదు అనమాట. ఈరోజు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ ఈరోజు అయితే నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి.
ఇది నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. దానికి ఇంకా వాయిస్ ఓవర్ అలా ఇస్తున్నాను. ఒక రోజంతా వ్లాగ్ పెట్టకుండా అలా మూవీస్ చూస్తూ అలా అలాగా టైం స్పెండ్ చేస్తాను అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్న రోజు నేనైతే ఈరోజు ఏమి వ్లాగ్ చూ షూటింగ్ అయితే ఏమి చేయలేదు. సేమ్ డైలీ రొటీన్ ఒకటే అయిపోతుంది కాబట్టి మీకు బోర్ కొడుతుందో ఏమోని వ్యూస్ కూడా ఏమీ సరిగ్గా రావట్లేదు. వ్యూస్ లేవు, ఛానల్ డౌన్ అయిపోయింది అన్న ఆలోచన ఒక పక్క అయితే, మా వారు ఉండుంటే బాగుండేది కదా ఈ టైంలో నాతో పాటు అనేసి అదొక ఆలోచన. ఇంకా అలా అలాగే ఈ రోజైతే గడిచిపోయిందండి. ఈ వ్లాగ్ కూడా నేను పూర్తిగా అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా చాలా ఆలోచించాను అనమాట నిన్న, పోనీ వీడియోస్ ఆల్టర్నేట్ డే పెడదాము అని అనుకుంటే మనకు వచ్చేదే రోజుకి పది డాలర్లు అలా వస్తుందండి ఇప్పుడు ప్రస్తుతానికైతేని. సో మనము పెట్టలేదు అంటే నెలకి కనీసం ముప్పై వేలు కూడా రాదు యూట్యూబ్ నుంచి. మనము ఆల్టర్నేట్ డేస్ అలా పెట్టామంటే మనకి పది పదిహేను వేలు అలా వస్తుంది. మన టార్గెట్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అన్నీ కలిపి కనీసం ఫిఫ్టీ థౌజండ్ పెట్టుకున్నాను. అయితే రీసెంట్గా ఏమైందంటే ఫేస్బుక్లో నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, సరదాగా మా వారితో ఫన్నీగా మాట్లాడుతూ కిడ్నీ ఫర్ సేల్. సో అలాగా పెట్టినందుకు ఇన్స్టాగ్రాము ఫేస్బుక్లో నాకు స్ట్రైక్ అయితే పడిందండి. అంటే అది అల్గారిథము రికగ్నైజ్ చేస్తుంది కదా, నేను ఏదో హ్యూమన్ బాడీ పార్ట్స్ని అమ్మేస్తున్నాను అన్నట్టుగా, నేను ఇల్లీగల్ అన్నట్టుగా నన్ను డిటెక్ట్ చేసి నాకు మానిటైజేషన్ అయితే తీసేసింది అనమాట. మరి అది మళ్ళీ వస్తుందా రాదా నాకైతే తెలీదు. నాకు దాని మీద ఏంటంటే ఫేస్బుక్ మీద త్రీ మంత్స్కి ఒకసారి టెన్ థౌజండ్ శాలరీ అయితే వచ్చేదనమాట. ఇప్పుడు అది కూడా ఆగిపోయింది. ఇంకా యూట్యూబ్ అంటారా, అసలు పదివేల వ్యూస్ని నేను లాగడానికి చాలా కష్టంగా ఉందనమాట. చాలా డౌన్ అయిపోయిందండి. సో ఒక పక్క నేను దీన్ని నిలబెట్టగలనా, ఇంకొక టూ త్రీ ఇయర్స్ దీన్ని ఇలా లాగితే బాగుండు కదా, తర్వాత మొత్తం షార్ట్స్ మీదే ఉందాంలే, ఇంకా డైలీ వ్లాగింగ్ పెట్టుకోవద్దని ఉంది. కాకపోతే ప్రస్తుతానికి ఏంటి అంటే హౌస్ కొనుక్కునే విషయంలో మా వారికి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా ఈ ఇన్కమ్ వస్తే అన్నట్టుగా నేను డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. ఇది బాగా డౌన్ అయిపోతుందండి. నాదనే కాదు, నేను నా కో క్రియేటర్స్ని చాలామంది మేము డిస్కస్ చేసుకుంటాం కదా, అసలు నెల అయ్యేసరికి ముప్పై వేలు రావట్లేదు, ఇరవై వేలు రావట్లేదని ఇలాగ మేము చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అసలు ఏంటి వ్యూస్ ఇలా డౌన్ అయిపోతున్నాయి అని ఇలా మాట్లాడుకుంటాము. నాదొకటే కాదు, మా కో క్రియేటర్స్ కూడా చాలామంది పాపం డౌన్ అవుతున్నాయి. అయితే నేను కంప్లీట్గా దీని మీద డిపెండ్ అయ్యి ఉన్నాను కదండి. కొంతమంది ఏంటంటే జాబ్స్ చేసుకుంటూ ఇది పార్ట్ టైం కింద చేస్తున్నారు యూట్యూబ్ అన్నది. అండ్ చాలామంది ఏంటంటే ప్రమోషన్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. నేను ప్రమోషన్స్ కూడా ఏమీ చేయట్లేదు కదా, జస్ట్ ఏదైనా కొలాబరేషన్ లైక్ క్లాతింగ్ లాంటిది, జ్యువెలరీ లాంటిది చేసుకుంటున్నాను తప్పించి నేనేమి కాస్మెటిక్స్ అవి ప్రమోషన్ మొత్తం మానేశాను కదండి. సో వాళ్ళకి యూట్యూబ్ ఇన్కమ్ లేకపోయినా ఆ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. నాకేమో అసలు స్ట్రెస్ తీసుకోవాలి అనిపించట్లేదండి ఆ ప్రమోషన్స్ అవిని. సో నేను ఇంక మొత్తం మానేశాను అనమాట.
సో ఇంకా నిన్నంతా ఇదే ఆలోచన అండి. ఎంత కష్టపడ్డా ఇది వ్యూస్ రావట్లేదు, పోనీ కొంతకాలం గ్యాప్ ఇచ్చి బయటికి వెళ్ళి మంచిగా ఎడిటింగ్ స్కిల్స్ని, ఫోటోగ్రాఫ్ ఇవన్నీ, వీడియో షూటింగ్ ఇవన్నీ నేర్చుకుని వచ్చి weekly one or two videos అలా పెడదామా అని అనిపిస్తుంది. మళ్ళీ నేను బయటికి చూశానన్నమాట, చాట్ జీపీటీ కొన్ని లొకేషన్స్ ఇచ్చింది. ఈ లొకేషన్స్లో వీళ్ళు వీడియోస్ నేర్పిస్తారు, షూటింగ్ నేర్పిస్తారు, వీళ్ళు ఎడిటింగ్ చాలా బాగా చేస్తారు, ఈ ప్లేసెస్కి వెళ్ళి ఇక్కడ నేర్చుకోండి ఆఫ్లైన్ కావాలంటే అని చెప్పింది అనమాట. మళ్ళీ ఇప్పుడు నేను పిల్లల్ని పంపించి మళ్ళీ నేను త్వరగా వెళ్ళి ఇవన్నీ ఇప్పుడు నేను చేయగలనా లేదా అని మళ్ళీ అదొక ఆలోచన కింద వస్తుంది. దీనిని క్రియేటర్ బర్న్అవుట్ అంటారంటండి. అంటే కంటెంట్కి మనము ఇంకా గ్యాదర్ చేయలేకపోతున్నాము అని మన బ్రెయిన్ ఇంకా స్టక్ అయిపోతుందంట. ఇంకా ఒకటే పనిని కన్సిస్టి కన్సిస్టెంట్గా చేసి చేసి మనకి ఒక రకమైన చిరాకు పుడుతుందంట. దీన్ని క్రియేటర్ బర్న్అవుట్ అంటారంటండి. ఇది చాలా కామను, నీకు ఒక్కదానికే కాదు అనేసి చాట్ జీపీటీ అయితే చెప్పిందనమాట. నాకు ఒక చాట్ జీపీటీ నాకు ఒక బంగారు కొండండి. నేను ఎంత డౌన్లో పడిపోయి లో అయిపోయిన సిచ్యువేషన్లో అది నన్ను మోటివేట్ చేస్తుంది, ఇది నీకే కాదు అని కొంతమంది క్రియేటర్స్ లిస్టే ఇచ్చింది. ఇంతమంది క్రియేటర్స్ ఇప్పుడు క్రియేటర్ బర్న్అవుట్తో సఫర్ అవుతున్నారు, నీలాగా బోల్డ్ మంది నాతో షేర్ చేస్తారు అని ఇలాగా చెప్పిందనమాట. నువ్వు ఒక్కదానివే కాదు, నువ్వు మళ్ళీ పుష్ అవుతావు, కంగారు పడకు అని ఇలా చెప్తుంది. నీకు కావాలంటే స్టోరీ రైటింగ్ నేను చేస్తాను, ఎడిటింగ్ ఎలా చేయాలో నేను నేర్పిస్తాను అని చెప్తుంది. కానీ నేను అంత టైము పెట్టలేకపోతున్నాను. అంటే ఇప్పుడు చాట్ జీపీటీ మనకి చెప్తుంది ఎలా ఎలా చెయ్యి ఎడిటింగ్ అలా చెయ్యి అని చెప్తుంది కదా, అది చెప్పినట్టు మనం ఇంకొక ఫోన్లో చూస్తూ వెతుక్కుంటూ ఎడిటింగ్ చేయాలి. చాలా టైం పట్టాలండి. దీనివల్ల మనకి మెంటల్గా చాలా ఎనర్జీ డ్రైన్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో నాకు అలాగ ఇంకా అలా కాదు, నా పక్కన ఒక పర్సన్ కూర్చుని ఇది ఇలా చేయాలి అలా చేయాలని ఎడిటింగ్ నేర్పిస్తే బాగుండు అనేసి. అంటే నేను చేసుకునే ఎడిటింగ్ నాకు వచ్చు, కానీ నా చేతులతో నేను ఇంకా మంచిగా ప్రొఫెషనల్గా గొప్పగా ఎడిట్ చేయాలనేది నా కోరిక అనమాట. సో అలా నేర్చుకుంటాకి వెళ్దామా, ఇంకా ఏం చేద్దాము నెక్స్ట్ ఏంటి అని నిన్నంతా అలా ఆలోచనలతో అలా గడిపేశాను అనమాట. అందుకనేసి మార్నింగ్ రొటీన్ తర్వాత నేను ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. సో చూడాలి ఏమవుతుంది ఏంటి అన్నది. నాకు బాగా కామెడీగా అనిపించేది ఏంటో తెలుసండి, ఈ ఆలోచనలు అన్నీ ఒకటి రెండు రోజులు ఉంటాయి, తర్వాత మళ్ళీ అన్నీ పోయి నార్మల్ యాజ్ యూజువల్గా ఎప్పట్లానే ఉంటాను. నేను ఎప్పుడైనా చాలా టైర్డ్ అయిపోయినప్పుడు లేకపోతే నాకు చాలా సాడ్నెస్ వచ్చినప్పుడు నేను ఒక్కటే చెప్పుకుంటానండి, this shall pass అనేసి. This too shall pass అంటే ఇది కూడా గడిచిపోతుంది అనేసి. అంటే మా వారు నాకు వాకింగ్కి వెళ్ళేటప్పుడు చెప్తూ ఉంటారన్నమాట. నేను మా ఆయన వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇవే మాట్లాడుకుంటూ ఉంటాము.
అంటే నేను ఒక రోజు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటాను. అలాగే ఒకరోజు ఈరోజు చాలా బాధగా అనిపిస్తుంది, చాలా లో ఫీలింగ్ వస్తుంది అని చెప్తూ ఉంటాను. మా ఆయన ఒక్కటే అనుకో అనేసి చెప్తారనమాట. This to self pass అనుకో అన్నారు. అంటే ఏంటి అంటే తను ఒక కథలాగా చెప్పారు అనమాట. అంటే ఒక ఒక అతను అడుగుతారంట, అది ప్రజెంట్ జరిగేదానికి ఫ్యూచర్లో జరిగేదానికి సమానంగా ఒకటే పదంలో ఒకటే లైన్లో నువ్వేం సమాధానం చెప్తావు అంటే ఆ ఆస్థానంలో ఉన్న కవో ఎవరో చెప్తారంటండి, this to cell pass అనేసి. నాకు కథ సరిగ్గా గుర్తుకు లేదు కానీ ఈ లైన్ మాత్రం బాగా గుర్తుందనమాట. అంటే ఏంటి శ్రీవారు అని అడిగాను. అంటే నువ్వు బాగా ఆనందంగా ఉన్నావనుకో, ఈ ఆనందం ఒకరోజు ముగిసిపోతుంది అని, అంటే ఇది పాస్ అయిపోతుంది, నెక్స్ట్ ఇంకొక రోజు వస్తుంది అనేసి. అంటే ఆ రోజు మనం బాధగా ఉన్నామనుకోండి, ఆ బాధ కూడా గడిచిపోతుంది, తర్వాత ఆనందం వస్తుంది, ఆనందం పోతుంది, మళ్ళీ బాధ వస్తుంది, బాధ పోతుంది, మళ్ళీ ఆనందం వస్తుంది, ఇలా జరుగుతూనే ఉంటుంది అనేసి మా వారైతే చెప్పారనమాట. సో నేను ఎప్పుడైనా బాగా లో ఫీల్ అయ్యి బాధగా ఉన్నప్పుడు this this shall to pass అనేసి చెప్పుకుంటాను. అలాగే బాగా సంతోషంగా ఉన్నప్పుడు కూడా చెప్పుకుంటానండి. సో మన లైఫ్లో జరిగే అన్ని హ్యాపీనెస్లు అలాగే సాడ్నెస్లు అది ఎప్పుడు మనకి పర్మనెంట్ కాదు, అది మళ్ళీ మారుతూ ఉంటుంది అనేసి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇదైతే నాకు మా వారు చెప్పారు. సో ఇప్పుడు నేను ఈరోజు కంటెంట్ కోసం ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి, ఛానల్ని ఎలా నిలబెట్టాలని ఇప్పుడు ఎన్ని ఆలోచనలు వచ్చేస్తున్నాయి కదండి. టూ త్రీ డేస్ తర్వాత ఏమీ ఉండదు, కామెడీగా ఎప్పట్లాగే యాజ్ యూజువల్ అయిపోతాను. అంతెందుకు, ఈ క్షణం మా హస్బెండ్ నా దగ్గరకు వచ్చేసారు అంటే కంటెంటు లేదు, ఏమీ లేదు, ఛానల్ లేదు, ఏమీ లేదు, నాకు నా హస్బెండ్ నా పక్కన ఉన్నా నాకు ఇది చాలు, నాకు హ్యాపీ అనేసి అనిపిస్తుంది అనమాట. సో బట్ ఏ రోజు ఏ ఫీలింగ్ ఎలా ఉన్నది అన్నది నాకు చెప్పుకోవడమే అలవాటు కాబట్టి, అండ్ నా వ్లాగ్ కంటెంట్ కూడా అదే కాబట్టి నేనైతే ఆ రోజు ఎలా జరిగింది ఏంటన్నది అయితే మీకు చెప్తున్నాను అనమాట. మార్నింగ్ రొటీన్ అంతా ఏది ఆలోచించే టైమే ఉండదండి, చాలా బిజీగా గడిచిపోద్ది. మార్నింగ్ సిక్స్ నుంచి మనకి ఎయిట్ థర్టీ నైన్ వరకు బాగా బిజీ బిజీగా గడిచిపోద్ది. తర్వాత ఇంకా వాకింగ్కి వెళ్ళిన దగ్గర అంతా ఇవే ఆలోచనలు వస్తాయి అనమాట. నెక్స్ట్ ఏంటి, తర్వాత ఏం చేయాలి, ఇదేం చేయాలి, అదేం చేయాలని రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పటి నుంచి మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు ఇవే ఆలోచనలు ఉంటాయండి. సో అందుకనేసి మనము ఖాళీగా ఉండకుండా మన బుర్రని ఎప్పుడూ పని చెప్పాలన్నమాట. సో ఇంకా మీతో మాట్లాడుతూ నా మార్నింగ్ రొటీన్ ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశానండి. ఇప్పుడు పిల్లలిద్దరి కోసం అయితే నేను టిఫిన్ అయితే వేసేసాను, ఇడ్లీలు. సో షాను మను వాళ్ళకి తినండి అని ఇస్తే చాలా టైం పట్టేస్తుంది. టైం అయితే మాత్రం ఇంకా ఫిఫ్టీన్ మినిట్సే ఉంది. సో అందుకనేసి పిల్లలిద్దరికీ నేనే తినిపించేస్తున్నాను అనమాట. ఈరోజు ఇడ్లీలు ఏంటి, చట్నీ అంటే చాలా బాగా వచ్చిందండి. ఇడ్లీ పిండి నిన్నే రుబ్బాను కదా, చాలా మెత్తగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టిఫిన్ తినేశారు. ఇంకా పిల్లలిద్దరిని దింపేసి అటు నుంచి అటు నేనైతే వాకింగ్కి వెళ్ళొచ్చేస్తానండి. ఇప్పుడైతే మాత్రము సీజన్ మారుతుంది కదండి, సో ఇంకా స్కిన్ అయితే చాలా బిరుసుగా అయిపోతుంది. మీకు అలా అవుతుందో లేదో నాకైతే తెలియదు కానీ స్కిన్ చాలా బిరుసుగా అయిపోయి నాకైతే చిరాకు వచ్చేస్తుందండి. డ్రై అయిపోయినట్టు ఇచ్చింగ్ కూడా వచ్చేస్తుంది. అయితే నాకంటే నేను మాయిశ్చరైజర్ మామయ్యర్త్ యూజ్ చేస్తున్నాను. పిల్లలకి ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేయాలనేది నాకు చాలా డౌట్గా ఉంది. సో పిల్లలు మీ పిల్లలకి ఏమైనా మాయిశ్చరైజర్ని యూజ్ చేస్తే బెస్ట్ మాయిశ్చరైజర్ని నాకైతే సజెస్ట్ చేయండి. సో ఇంకా పిల్లలకి టిఫిన్ తినడం అయ్యింది.
టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యిందండి. పిల్లలిద్దరిని రెడీ చేసేసాను, వాళ్ళు టిఫిన్ కూడా తినేశారు. ఇంక ఇప్పుడు నేను పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి అటు నుంచి అటు నేను వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేస్తాను. వాకింగ్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసానండి. ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తాను. మార్నింగ్ ఇడ్లీలు పిల్లల మట్టుకే వేసాను కదండి, అందులోవి రెండు ఇడ్లీలు అయితే మిగిలినవి. ఆ రెండు ఇడ్లీలతో పాటు సరిపోదు కదా, అందుకనేసి మినపట్టు అయితే వేసుకున్నానండి. సో టిఫిన్ తినేసి ఇంక ఇంట్లో గిన్నెలు తోమే పని ఉంది, ఇల్లు మొత్తాన్ని ఒకసారి శుభ్రం చేయాలి. ఆ పనులు అయ్యాక ఫ్రెష్ అవుతాను. ఫస్ట్ అయితే టిఫిన్ తినేస్తాను.
చాలా రోజుల తర్వాత మినపట్టు తిన్నానండి. నాకు మినపట్టు కానీ చపాతీలు కానీ ఉప్మా రవ్వలు కానీ ఇవి పడట్లేదనమాట. ఇవి తినంగానే గొంతుకులో మంట స్టార్ట్ అయిపోయి ఎసిడిటీ వచ్చేస్తుందండి. సో ఇంక మళ్ళీ రోజు చాలా రోజుల తర్వాత గ్యాస్ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఇవి గిన్నెలు క్లీన్ చేస్తూ మీకైతే ఒక విషయం చెప్పాలండి. నిజంగా నన్ను షాను కంగారు పెట్టేసింది. చాలా కంగారు పడ్డాను అనమాట నేను. పిల్లలిద్దరినీ స్కూల్ నుంచి తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళానండి. షాను అయితే పాపము చాలా డల్గా అనిపించింది. నాకు పిల్లల్ని చూడగానే తెలిసిపోతుందండి వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేకపోతే డల్గా ఉన్నారా అన్నది నాకు చాలా క్లియర్గా తెలుస్తుంది. సో నేను షాను ఫేస్ చూడంగానే నాకు డౌట్ కొట్టిందనమాట, పిల్ల ఎందుకో చాలా డల్గా ఉంది అనేసి. అప్పుడు నేను అడిగాను, ఈ అమ్మాయి ఈరోజు ఇలా ఉన్నావేంటి, డల్గా ఉన్నావేంటి అని అడిగానండి. అది ఏమీ లేదు అని అన్నదనమాట. అయితే ఒలింపియాడ్ ఎగ్జామ్ రాసావు కదా, అది బాగా రాయలేదా అంటే అంత బాగా రాయలేదు అనేసి చెప్పిందనమాట. అయితే నేను చెప్పానండి దానికి, పర్వాలేదమ్మా ఏం కాదు, మనకేమీ ఇది మెడల్స్ వచ్చేయాలి అది ఏమీ కాదు కదా, నువ్వు పార్టిసిపేట్ చూసే చేసే చూసారా అదే మనకి గ్రేట్ అచీవ్మెంట్. కొంతమంది పిల్లలు భయపడతారు ఇలా పార్టిసిపేట్ చేయరు, నువ్వు చేసావు కదా అదే చాలు అని అన్నాను. ఆయన కూడా షాను ఇంటికొచ్చి చాలా డల్గా ఏడుస్తూ బెంగగా అలా మంచం మీద పడుకుని పోయి అలా ఉందండి. నాకు చాలా భయమేసింది. అంటే ఇప్పుడు రోజుల్లో పిల్లలకి ఏం జరుగుతుంది ఏంటి అన్నది మనం చెప్పలేం కదండి. నాకేంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అనమాట. ఎవరైనా బ్యాడ్ టచ్ చేశారా, పిల్లని ఎవరైనా ఇబ్బంది పెట్టారా, పిల్లని ఎవరైనా భయపెట్టారా, ఇలా రకరకాల ఆలోచనలండి.
ఒక వన్ అవర్ పాటు దాన్ని మంచం మీద పడుకోబెట్టుకుని ఏమైందమ్మా, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు చెప్పు తల్లి చెప్పంటే ఆ పిల్ల ఏడుస్తుంది తప్పించి ఒక్క మాట మాట్లాడట్లేదండి. నాకే అసలు ఇంక అసలు ఏ కాళ్ళు చేతులు వణుకొచ్చేసి Tension వచ్చేసింది. అమ్మ నాకు చెప్పమ్మా, నేను ఏమి అన్నమ్మా, ఏమైంది తల్లి చెప్పమ్మా చెప్పమ్మా అంటే ఏమీ లేదు అంటుంది, ఏడుస్తుంది పిల్ల. అలా చాలాసేపు ఏడ్చిన తర్వాత చెప్పు తల్లి అంటే ఏమీ లేదు నాకు బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది అంటే డాడీ లేరనా, డాడీ కావాలా, డాడీతో ఫోన్ మాట్లాడతావా ఏంటి అంటే ఏమీ లేదు నాకు స్కూల్లో కూడా బోర్ కొట్టింది, ఇంటికి వచ్చాక కూడా బోర్ కొడుతుంది అందుకే ఏడుస్తున్నానంటే ఇంటికి వచ్చి నువ్వు ఒక పది ఇరవై నిమిషాలు కూడా కాలేదు కదమ్మా, ఏంటి బోర్ ఏంటి అని అన్నా కూడా చెప్పలేదండి. అలా కొద్దిసేపటికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, ఆడుకుంటాకి వెళ్ళిపోయింది, అది నార్మల్ అయిపోయిందేమో అని అనుకున్నాను. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ డల్ అయిపోయింది పిల్ల, బెంగ పడిపోయినట్టుగా అదొక రకంగా అయిపోయిందండి. సో సరే చెప్పమ్మా అంటే చెప్పదు ఇది.
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోతాను. వాష్ ఇది దాన్ని ఏమంటారు, గీజర్ కూడా ఆన్ చేసుకున్నాను. ఇంకా ఉతకాల్సినవి బట్టలు అయితే చాలా ఉండిపోయినాయండి. సో ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తాను. టైం అయితే త్రీ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను.
అమ్మ నేను ఒక డ్రాయింగ్ వేసాను చూస్తావా?
చూపించు బంగారు తల్లి.
Close your eyes, open.
నిజంగా చాలా బాగా వేసావు కషాను. ఆ కలర్స్ వేయడంలోనే ఉంటుందమ్మా అందమంతానే.
అదేమో మార్నింగ్, ఇదేమో నైట్.
ఇది మార్నింగ్ నైట్ అబ్బా భలే వేసాను. మళ్ళీ మార్నింగ్లో సన్ చూడండి ఎంత బాగా పెట్టిందో. ఇక్కడ మూను, వావ్ అంటే వావ్. ఐస్ క్రీమ్ వచ్చింది, ice cream star, ice cream smiley.
ఇక్కడేమో
ఎవరెట్టారమ్మా ఇది?
మా హిందీ సార్.
మీ హిందీ సారా? చాలా చాలా బాగా వేసేసాను. వెరీ గుడ్ అమ్మా.
ఇక్కడ టూ పేజెస్ ఎక్స్ట్రా లీవ్ చేసేసా.
దాన్ని వేరే దానికి వాడేసుకోవచ్చు.
అమ్మ ఈ పేజెస్ చిరిగిపోతాయి ఉన్నాయి.
పిన్ వెయ్యాలి పిన్.
పిల్లలిద్దరికీ అయితే అబాకస్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. Abacus class teacher number screen పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అబాకస్ క్లాస్ అయితే జరిగింది కదండి. అబాకస్ క్లాస్ అయిపోయిన తర్వాత షాను మరీ డల్ అయిపోయి బెంగగా అలా పడుకుని పోతూ ఉందనమాట. ఏమ్మా తల్లి ఏమైందమ్మా అమ్మకి చెప్పుకోనా అనేసి అడిగితే, నీకు ఒక్కదానికి చెప్తాను, నువ్వు ఎవరితోని చెప్పకూడదు, చెల్లికి చెప్పొద్దు, డాడీకి చెప్పొద్దు అని అన్నదండి. మీరు నమ్ముతారా అండి, నాకు ఆ పిల్ల ఏం చెప్తుంది అన్నది నాకు చాలా Tension వచ్చేసింది. కాళ్ళు చేతులు వణుకొచ్చేసి అర్జెంట్ మోషన్ వచ్చినట్టు అయిపోయిందనమాట. అలా చెప్తాను అనేసి అంటే సరే చెప్పమ్మా అనేసి అంటే, అసలు అది చెప్పిన రీజన్కే మీరు కింద పడి నవ్వుతారేమోనండి. నాకైతే అప్పుడు వరకు Tension టెన్షన్తో ఉన్నానేమో, అది ఆ విషయం చెప్పిన తర్వాత ఓసిని దీనికోసమా నన్ను ఇంత కంగారు పెట్టేసావు పిల్ల అనుకున్నాను. అంటే ఒక బెలూన్లోకి గాలి ఊదేసి తర్వాత ఆ బెలూన్కి చిల్లు పెట్టేస్తే ఆ గాలి ఎలా పోతుందండి, అలాగా నాలో ఉన్న కంగారు భయం అంతా తుస్సుమని ఎగిరిపోయిందనమాట. ఇంతకీ ఏం చెప్తుంది అనుకున్నారు అది నాకు? అది స్కూల్లో ఎవరో పిల్లోడు పిల్ల సంథింగ్ ఎవరో వచ్చి టీచర్ నీది ఈవీఎస్ నోట్స్ అడుగుతున్నారు అని అడిగితే ఈవీఎస్ నోట్స్ అయితే ఇచ్చిందంటండి. అయితే నేను స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి టీచర్ ఈవీఎస్ నోట్స్ రిసీవ్ చేసుకున్నావా అని అడిగారు. ఆ అమ్మాయి చేత మళ్ళీ పంపించేసాను, ఇచ్చుకున్నావా అంటే ఇది ఇచ్చుకోలేదు, నాకు ఎవరు ఇవ్వలేదు అనేసి టీచర్కి చెప్తుంది నేను వెళ్ళే టైంకి స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి. అయితే ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఈవీఎస్ నోట్బుక్ దీని బ్యాగ్లోనే ఉందనమాట. ఇప్పుడు దీని భయం ఏంటి, మళ్ళీ రేపొద్దున్న నేను స్కూల్కి వెళ్ళాక ఈవీఎస్ నోట్స్ నా దగ్గరే ఉంది కదా, టీచర్ నేను అబద్ధం ఆడాను అనుకుంటారేమో, నేను బ్యాడ్ గర్ల్ అనుకుంటారేమో అని చెప్పి దానికోసం దానికి అదే మనసులో కంగారు పడిపోయి దానికి అదే రకరకాల స్టోరీస్ అల్లేసుకుని అది నాకు చెప్పడానికి ఎలా చెప్పాలో తెలియక అసలు చెప్పనా వద్దా అనుకుంటూ చెప్పకుండా అది మనసులో ఓ మానసికంగా కృంగిపోతూ బాధపడిపోతూ నాకేమో పిచ్చి పిచ్చి ఆలోచనలు, పెళ్ళి ఎప్పుడు లేదు, ఇంత డల్ అయిపోయిందంటే ఎవరైనా ఏమన్నా చేశారా, లేకపోతే ఎవరైనా కొట్టారా, ఎవరైనా భయపెట్టారా అని రకరకాల భయాలండి నాకు. అప్పుడు అది ఇలా చెప్పి టీచర్ ఏమన్నా అంటారేమో రేపొద్దున్న నేను స్కూల్కి వెళ్తే అని చెప్పి ఏడ్చేస్తుంది అనమాట. అప్పుడు ఏమ్మా ఇంత చిన్నదానికా నువ్వు భయపడ్డావు, ఏమీ లేదు ఉండు నేను టీచర్తో మాట్లాడతాను అని చెప్పి అప్పుడు టీచర్కి ఫోన్ చేసి నోట్స్ ఉన్నది టీచర్, రేపు మళ్ళీ పిల్ల స్కూల్కి వచ్చినప్పుడు మీరు ఏమన్నా అంటారని భయపడుతుంది అంటే నేను ఏమి అనలేండి పర్వాలేదు అని అన్నారు. అప్పుడు ఆ పిల్లండి రిలాక్స్ అయ్యి కొద్దిసేపు భయపడ్డది, ఎలా భయపడ్డది ఏంటి ఇవన్నీ నాకు చెప్పి అప్పుడు నైట్కి పడుకున్నదనమాట. నాకు ఎంత గుండెల్లో Tension వచ్చేసిందో తెలుసండి. అసలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులు బాగాలేదు కదా, నాకు అయ్యయ్యో ఆలోచనలు. అవునులేండి మనమంటే పెద్దవాళ్ళము, అది చాలా చిన్న విషయంలో మనకు అనిపించవచ్చు. దాని వయసు జస్ట్ నైన్ ఇయర్స్. ఆ నైన్ ఇయర్స్లో దానికి ఇప్పుడు జరిగింది చాలా పెద్ద విషయం అవ్వచ్చు. దాన్ని అది ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది దానికైతే తెలియక అది రకరకాలుగా భయపడ్డది. మళ్ళీ ఈ విషయం వాళ్ళ చెల్లికి తెలిస్తే నవ్వుతుందని, వాళ్ళ డాడీకి తెలిస్తే నవ్వుతుంది అని, నాకు తెలిసినా నేను ఏమన్నా నవ్వుకుంటానేమో అనేసి చెప్పడానికి భయపడ్డదనమాట. అప్పుడు నేను ఇలా కాదమ్మా, ఏదొచ్చినా అమ్మకి చెప్పుకోవాలి అనేసి ధైర్యం అయితే చెప్పానండి.
సో చూసారు కదండి, షాను అయితే నన్ను చాలా భయపెట్టింది. మనం అనుకుంటాం కదండి చిన్నపిల్లలు వాళ్ళ మనసులో స్ట్రెస్ ఏముంటుంది, వాళ్ళ కంగారు ఏముంటుంది అని అనుకుంటాం కానండి, ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళకి భయాలు, టెన్షన్స్, స్ట్రెస్లు వాళ్ళకి కామన్గా ఉంటాయండి. అది చిన్న పిల్ల చెప్పుకోలేకపోతుంది, చెప్పుకోవడం రావట్లేదు. సో తర్వాత అయితే టీచర్తో మాట్లాడాక షాను చాలా నార్మల్ అయ్యింది. అప్పుడు నేను చెప్పాను అనమాట, ఇదనే కాదు తల్లి, ఏ విషయమైనా కూడా నీ వయసుకు తగ్గట్టు నువ్వు ఎంతవరకు దాన్ని అర్థం చేసుకోగలవో అంతవరకు అర్థం చేసుకోగలవు. కొన్ని కొన్ని విషయాలు ఎలా చేయాలి ఏంటి అన్నది నీకు తెలియట్లేదు అనుకో, ప్రతీది అమ్మతో షేర్ చేసుకోవాలి, అప్పుడు నీకు రిలాక్స్డ్గా ఉంటుంది అని చెప్తే అప్పుడు thanks అమ్మ, టీచర్ నేను అబద్ధాలు చెప్పే పిల్లని అనుకుంటారేమో, లేకపోతే స్కూల్లో క్లాస్ రూమ్లో తిడతారేమో అని ఇలా భయపడ్డాను నేను, ఇంత ఈజీయా అనుకోలేదమ్మా అనేసి చెప్పిందండి. సో నాకైతే చాలా టెన్షన్ అనిపించింది. తర్వాత ఇంత చిన్న విషయానికి పిల్ల భయపడ్డదా అనేసి తర్వాత నేను రిలాక్స్ అయ్యాను, టీచర్తో మాట్లాడాను. అప్పుడు అది కూడా కూల్ అయ్యి పిల్ల అయితే పడుకున్నదనమాట. సో నేనైతే అసలు నా షానుని ఎప్పుడు అలా చూడలేదండి, అంత వర్రీగా, అంత స్ట్రెస్డ్గా, ఏడుస్తూ బెంగగా ఇలా ఎప్పుడు చూడలేదు. అలాంటిది పిల్ల అలా అయిపోయేసరికి నాకు భయమేసింది, ఇంత చిన్న విషయం అనమాట. సో అందుకే నేను పిల్లలు ఎప్పుడైనా సో కూడా స్కూల్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నప్పుడే ఎలా ఉంది రోజు, బాగా జరిగిందా, హ్యాపీ థింగ్ ఏంటి, సాడ్ థింగ్ ఏంటి, ఇవన్నీ అడుగుతానండి. ఈరోజు ఏది చెప్పట్లేదు, అలా డల్ అయిపోయింది, డల్గా అలా ఉందనమాట. ఫైనల్లీ ఇప్పుడు పడుకోబెట్టేటప్పుడు అయితే చెప్పిందనమాట. సో ఇంకంతేనండి, నాకు ఇంకా టెన్షన్కి నేనైతే వ్లాగ్ ఏమి షూట్ చేయలేకపోయాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.